హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చిన్ని సీరియల్లో అయితే దేవాని పెళ్లి చేసుకోవాలని ఆరాటంలో ఉన్న నాగవల్లి వీళ్ళిద్దరి ప్రేమని అంగీకరిస్తుందా లేదా అనుకున్న వదిన కూడా, అంటే దేవాకి వదిన అలాగే శ్రీవల్లికి అక్కైనటువంటి ఆమె కూడా ఓకే అని చెప్పేసింది. ఇంకేముంది, చాలా హ్యాపీగా తన బావని పెళ్లి చేసేసుకుందామని, అలాగే మహీకి అమ్మాయిపోదామని చాలా హ్యాపీగా ఉన్న శ్రీవల్లికి ఒక పెద్ద కఠిన పరీక్షలాగా దేవా అయితే నేను పెళ్లి చేసుకోను అని చెప్పేసి చెప్పేస్తున్నాడు. సో ఏంటి బావా, నేను ఎందుకు నేను పెళ్లి చేసుకోకూడదు, నువ్వు ఎన్ని రోజులని ఇలా ఉంటావు, నేను మహీకి ఒక మంచి అమ్మలాగా ఉంటాను, నన్ను పెళ్లి చేసుకో అని చెప్పేసి అయితే నాగవల్లి అడుగుతూ ఉంటుంది. దేవా అయితే అస్సలు నాకు వద్దు అని చెప్పేసి చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడని మీరు అనుకుంటున్నారో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. నాకేమనిపించిందో ఇప్పుడైతే చెప్పేస్తాను. సో దేవానే వాళ్ళ అక్కని హత్య చేశాడని తెలిస్తే ఇంకేమన్నా ఉందా, నాగవల్లి ఏ పాలల్లోనో విషమిచ్చి చంపేస్తుందని తనకు తెలుసు కాబట్టి సో తనైతే కావేరిని పెళ్లి చేసుకోవాలని ఆశగా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఈమెను చేసుకుంటే ఆశ తీరదు కదా, అందుకని ఇలా అయితే ప్లాన్ వేసి తప్పించుకునేదానికి ట్రై చేస్తున్నాడు. కానీ ఈ విషయము మహీకి కూడా తెలిసిపోతుంది స్కూల్ ఫ్రెండ్స్ ద్వారా. సో మహీ కూడా వాళ్ళ పిన్నియే తనకు అమ్మగా వస్తుందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. సో ఇప్పుడైతే ఈ విషయం తెలుసుకున్న కావేరి వెంటనే బాలరాజుకు ఫోన్ చేసి చెప్పేస్తుంది. సో నాగవల్లి ఇలాగా దేవాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది, ఎందుకంటే వాళ్ళ అక్కని చంపింది నేనేమో అనుకుని నా మీద పగపట్టిందే కానీ వాళ్ళ బావని తెలియక తనని పెళ్లి చేసుకొని మహికి అమ్మగా ఉండాలనుకుంటుంది. నిజంగా ఆమె మంచి మనసుకి నేనైతే ఫిదా అయిపోయాను. సో కానీ అలాంటి మంచి మనిషికి ఇట్లాగా దేవా యొక్క నిజస్వరూపం ఎలా అయినా తెలియజేయాలని చెప్పేసి కావేరి అయితే బాలరాజుకు చెప్తూ ఉంటుంది. సో బాలరాజు కావేరి ఇద్దరు అయితే ఒక ప్లాన్ వేసుకుంటూ ఉంటారు. అంటే ఎలా అయినా నాగవల్లికి వాళ్ళ బావ గురించి నిజం చెప్పాలి అని చెప్పేసి అనుకుని ఒక ప్లాన్ అయితే వేస్తారు. ఇదంతా ఒక పక్క అయితే ఇంకా పిల్లల గొడవలు అస్సలు పెద్దవాళ్ళ గొడవల కంటే పిల్లల గొడవలు చాలా ఎక్కువగా ఉంటాయి కదా. మహి ఇచ్చిన గిఫ్ట్ని చూసుకుంటూ చిన్ని చాలా సంతోషపడుతూ ఉంటే ఆ కీచైన్ని చూసి అందరి పిల్లలు ఇది సూపర్గా ఉంది సూపర్గా ఉంది అంటూ ఉంటే మన లోహితాకి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. దొంగచాటుగా చెట్టు చాటు నుంచి చూస్తూ ఉన్న లోహితాకి చాలా కుళ్ళు పుట్టి ఎలా అయినా దీన్ని తీసేసేయాలి అని చెప్పేసి ఆ దొంగతనం చేసేయాలని చెప్పేసి లాకెట్ని ఎవరికీ తెలియకుండా దొంగతనం చేసి తన బ్యాగ్లో పెట్టేసుకుంటుంది. సో దీన్ని గమనించిన ఎవరు ఫస్ట్ అయితే గమనించరు. సో చిన్ని అయితే మహి రాగానే ఇద్దరు మాట్లాడుకుంటూ నువ్వు ఇచ్చిన గిఫ్ట్ చాలా నచ్చింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఎక్కడ పెట్టావంటే నా బ్యాగ్లో పెట్టాను, జిప్ వేసి జాగ్రత్తగా అంటే అక్కడ జిప్ తీసేసి ఉంటుంది. సో వెంటనే ఈ జిప్ ఎవరు తీశారు అని చెప్పేసి చూస్తే అక్కడ లాకెట్ ఉండదు. చిన్ని చాలా ఏడుస్తూ ఉన్న టైంకి మహి వచ్చేసి ఏం పర్వాలేదు, నీకు ఎట్లాగైనా 5 నిమిషాలు నేను నీకు తెప్పిస్తానని చెప్పేసి మహి ఒక ఐడియా వేసి ఇది ఎవరో కాదు లోహితనే ఇట్లాంటి పనులు చేసేదని చెప్పేసి ఆ అమ్మాయి దగ్గరికి తన ఫ్రెండ్స్ని పంపించి ప్రిన్సిపల్ మేడంకి చిన్ని కంప్లైంట్ చేసింది, తన లాకెట్ పోయిందని, ఇప్పుడు అందరు బ్యాగ్స్ చెక్ చేస్తారు అని చెప్పేసి చెప్పిస్తాడు. వెంటనే లోహితకు భయమేసి ఒక చెట్టు చాటున ఆ లాకెట్ పెట్టేస్తే వాళ్ళని ఏమనరని చెప్పేసి చెప్పింది మన ప్రిన్సిపల్ మేడం అని చెప్పగానే లోహిత వెళ్ళి ఆ లాకెట్ని అక్కడ పడేస్తుందనమాట. లోహిత పడేసిన లాకెట్ని మహి తీసుకొని చిన్నీకైతే అందించేస్తాడు. సో దాన్ని చూసిన చిన్ని అయితే చాలా సంతోషంతో thanks Mahi, నేను అసలు ఇది పోయిందనుకున్నాను, ఎవరు తీశారు, ఎట్లా దొరికిందని చెప్పేసి క్వశ్చన్స్ అయితే అడుగుతుంటుంది. నీకెందుకు చిన్ని, నీకు దొరికింది కదా లాకెట్, నువ్వు హ్యాపీగా ఉండు, నువ్వు ఎప్పుడు బాధపడకు అని చెప్పేసి మహి అయితే చెప్తాడు. వీళ్ళిద్దరు క్యూట్ ఆ స్నేహం అయితే చాలా బాగా అనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి బాలరాజు అలాగే కావేరి ఇద్దరు కూడా వెళ్ళి నాగవల్లితో మాట్లాడాలని ట్రై చేస్తుంటారు. అంటే మీ బావే మీ అక్కని చంపేశాడు, నేను కాదు అని చెప్తే అసలు వింటుందా నాగవల్లి? అస్సలు వినదు కదా. బావ మీద చాలా నమ్మకంతో ఉన్న నాగవల్లి అస్సలు నమ్మదు. నమ్మకుంటే ఇప్పుడు కావేరి ఏం చేస్తుందనేది నెక్స్ట్ చూడాల్సిన విషయం. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.